Hi, Bigg Boss season 9 voting poll updates అయితే నేను తీసుకొచ్చేసాను. ఈ వీడియో చాలా బాగుంటుంది, ఎక్కువసేపు ఉండదు. జస్ట్ ఒక 20 మినిట్స్ నుండి 30 మినిట్స్ వరకే ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది ఈ లైవ్. అలాగే హౌస్లో జరుగుతున్న విషయాల గురించి, తర్వాత ఓటింగ్ పోల్ గురించి, బయట జరుగుతున్న గొడవ గురించి, శ్రీజ ఎలిమినేషన్ గురించి, శ్రీజ రీ ఎంట్రీ ఉందా, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉందా, దాని గురించి మనం డీప్ డిస్కషన్ అయితే చేసేద్దాం ఈ హాఫ్ అన్ అవర్లో మాత్రమే. సరదాగా వచ్చేసి మనం మాట్లాడుకుందాం. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో please like and share and subscribe చేసేయండి. అలాగే నా సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఇచ్చే ఒక్కొక్క లైక్ నాకు చాలా బూస్టింగ్ ఇస్తుంది, మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అలాగైతే అయితే విషయం ఏంటంటే ఈ లైవ్ చాలా బాగుండబోతుంది. ఓటింగ్ పోల్లో ఎవరెవరు ఏ పొజిషన్లో ఉన్నారో, ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారో వాళ్ళ గురించి అయితే మనం క్లియర్గా మనం మాట్లాడేసుకునే ప్రయత్నం అయితే చేసేద్దాం. ఫస్ట్ లైక్ ఎవరు కొడతారో లైక్ కొట్టి ఫస్ట్ లైక్ డన్ అని చెప్పి మెసేజ్ అయితే పెట్టండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఈ లైవ్ ఏమవుద్దంటే ఇంకొక 10 or 20 పీపుల్స్కి అయితే కనుక వాచ్ అయ్యిద్ది, సజెషన్ అయిద్ది. అంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ చాలా మందికి సజెషన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని please like and share and subscribe చేసేయండి. అలాగే ఈ మధ్యన లైవ్లోకి రావట్లేదు, వీక్లీ 2 టైమ్స్ అయినా సరే లైవ్లోకి రావాలి. ఈసారి మనం కరెక్ట్ చేసుకుందాం. అలాగే ఈ లైవ్ ఓటింగ్ పోల్ పొజిషన్ బట్టి అది, అలాగే నిన్న జరిగిన మాధురి గారికి రీతుకి గొడవ, ఆయిషా అండ్ రీతుకి గొడవ, వాటి గురించి మాట్లాడుకుందాం. హౌస్లో భరణి గారి గురించి మాట్లాడుకుందాం, దివ్య గారి గురించి మాట్లాడుకుందాం, ఇమానుయేల్ గురించి మాట్లాడుకుందాం. చాలా చిట్ చాట్ చేసుకోవచ్చు అబ్బా. మీరైతే వస్తే వచ్చేసి లైవ్ని సక్సెస్ చేసేయండి. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డబల్ ట్యాప్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఓకే, ఓటింగ్ పోల్ వివరాల్లోకి వెళ్తే బిగ్ బాస్ సీజన్ 9లో ఓటింగ్ పోల్ వివరాల్లోకి వెళ్తే మనకి 1 2 ఇద్దరైతే కనుక డేంజరస్లో ఉన్నారు. ఒకళ్ళు ఫస్ట్ డేంజర్ జోన్లో ఉన్నది రాము రాథోడ్, సెకండ్ వచ్చేపటికి పవన్. నిన్న 2% మార్జిన్ ఉంది పవన్కి అండ్ రాము రాథోడ్కి. బట్ టిల్ ఈరోజు లైవ్లో మనం చూసుకున్నట్లయితే కనుక 1%కి దిగింది అది, జస్ట్ 1%. అంటే రాము ఎలిమినేట్ అవుతాడా, లేదంటే డైమండ్ పవన్ ఎలిమినేట్ అవుతాడా, లేదంటే కనుక నాగార్జున గారు వచ్చి మళ్ళీ ఏమైనా గేమ్స్ పెట్టి గేమ్స్ వారీగా ఎలిమినేట్ చేస్తారా మళ్ళీ అనేది మళ్ళీ మనం చూడాలి. అలాగే మీకు ఇష్టమైన కంటెస్టెంట్కి ఓటేసుకోండి. హాయ్ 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 రాయ్, ఎలా ఉన్నావు? Please like and share and subscribe చేసుకోండి. మన ఛానల్ చాలా బాగుంటుంది. అలాగే చాలా మాట్లాడుకోవచ్చు ఆ బిగ్ బాస్ షో గురించి, ఎవరెవరో ఏ ఏ పొజిషన్లో ఉన్నారో దాని గురించి మనం మాట్లాడేసుకునే ప్రయత్నం అయితే చేసేద్దాం. ఈ లైవ్ ఎవరో మిస్ చేయొద్దు. ఫస్ట్ లైక్ ఎవరు కొడతారో ఫస్ట్ లైక్ కొట్టి ఫస్ట్ లైక్ డన్ అని చెప్పి మెసేజ్ పెట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఈ లైవ్ ఇంకో 10 మంది నుంచి ఇంకో 20 పీపుల్స్గా అయితే కనుక కనిపించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ లైవ్ ఎక్కువసేపు లెంత్ ఉండదు, జస్ట్ హాఫ్ అన్ అవర్ నుండి 20 మినిట్స్ వరకు ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ఓటింగ్ పోల్ ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు? హాయ్ బ్రో, చాలా రోజులకి. చాలా రోజులకి, చాలా కాలం తర్వాత నువ్వు వచ్చావు. నేను అప్పుడప్పుడు ఇస్తున్నాను కాకపోతే, బట్ ఏంటంటే నైట్ టైంలో ఇస్తున్నాను, ఈ టైంలో ఇవ్వట్లేదు. సరదాగా ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి ఈ టైంలో ఇచ్చాను లైవ్. అలాగే వర్క్ కూడా ఏం లేదు కాబట్టి. బిగ్ బాస్ సీజన్ 9 బిగ్ బాస్లో ఈ విషయం ఏంటంటే అన్నపూర్ణ స్టూడియో దగ్గర గొడవలు అవుతున్నాయి. బిగ్ బాస్ షో మీద కేసు వేయడం, టీవీలో అలచల్ చేయడం, అది ఎప్పుడు నుండి అంటే ఫైర్ స్టార్మ్ స్టార్ట్ అయినప్పటి నుండే ఈ గొడవలు స్టార్ట్ అయినాయి. అంటే బయట ఉండవలసిన రాజకీయ నాయకులు నేషనల్ టెలివిజన్లోకి వచ్చి పార్టిసిపేట్ చేయడమే దీనికి సగం కారణం అని చెప్పి అంటున్నారు బయట కూడా. ఎందుకంటే కొంచెం మాట్లాడే విధానం ఎవరికి నచ్చట్లేదో అలా మాట్లాడితే ఏమవుద్దంటే కొన్ని నెగిటివ్ థాట్స్ అనేవి వెళ్ళిపోతాయి కాబట్టి జనాల్లో, అందుకు కేసు పెట్టడం జరిగింది. అలాగే శ్రీజ ఫేర్ ఎలిమినేషన్ జరిగిందా అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగిందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని like and share and subscribe చేసి, మీరు సబ్స్క్రైబ్ లైక్ చేస్తే మీరు ఫస్ట్ లైక్ ఎవరైతే ఇస్తారో చూద్దాం. మనకి డేలో లైవ్ సెట్ అవ్వదు యాక్చువల్గా, నైట్ అవ్వాలి. బట్ ఏంటంటే కుదరట్లేదు కాబట్టి తప్పట్లా ఈ టైంలో రావాల్సి వచ్చింది. అందరూ భోజనం చేశారా? 1 o'clock అయితే అయిపోయింది. ఈ టైంలో మనం లైవ్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి నాకు తెలుసు. సరే, ఓటింగ్ పొజిషన్లో వచ్చేవాడికి ఫస్ట్ ప్లేస్లో మన తనూజ గారు, సెకండ్ ప్లేస్లో సుమన్ శెట్టి గారు, థర్డ్ ప్లేస్లో దివ్య, ఫోర్త్ ప్లేస్లో భరణి గారు, ఫిఫ్త్ ప్లేస్లో పవన్, సిక్స్త్ ప్లేస్లో రాము రాథోడ్. కింద ఇద్దరికి జస్ట్ 1% మార్జిన్ మాత్రమే వేరియేషన్ ఉంది. పవన్ ఫ్యాన్స్ కానీ, తర్వాత రాము రాథోడ్ ఫ్యాన్స్ కానీ ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడే హాట్స్టార్లోకి వెళ్ళి డబల్ ట్యాప్ అదే ఓటింగ్ ఆప్షన్ ఉంటుంది. ఆ ఓటింగ్లో ఓటింగ్ పోల్ ఓటేసుకోండి మీకు ఇష్టమైన కంటెస్టెంట్ని. కనీసం మీ కంటెస్టెంట్ని కాపాడుకున్నట్టయినా సరే అయ్యిద్ది అనమాట. చూద్దాం ఈ వీక్ ఎలిమినేషన్ ఎలా ఉంటుందో చూడాలి. 10 పీపుల్స్ అయితే వాచ్ చేస్తున్నారు. Please like and share and subscribe please guys. ఏంటి కనీసం ఒక 50-60 నెంబర్స్ కూడా రాలేదు. 10 పీపుల్స్ దగ్గర అయిపోయింది మన లైవ్. ఇంట్రెస్ట్గా లేదా? ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలంటే మాత్రం కష్టం అబ్బా. సరే అయితే మనం ఈ లైవ్ మనం ఆపేయడం ఖాళీగానే ఉన్నాం కదా, ఉంచుదాం. ఎవరైనా మాట్లాడతారేమో చూద్దాం. క్లియర్గా నేనే మాట్లాడాలంటే సీజన్ గురించి, బిగ్ బాస్ గురించి చాలా కష్టం. మీరు స్టార్ట్ చేస్తే నేను కూడా స్టార్ట్ చేస్తాను. ఎవ్వరు రావట్లేదు, అందరూ exit. New content and new Ashok and new channel అనమాట. ఇది మనం కట్టిఫ్ చేసేయాలి అంత అందరిని. సింగరాయ్. సరే అయితే నేను ఈ లైవ్ అయితే ఆపేస్తున్నాను. నైట్ అయితే కనుక లైవ్ ఉంటుంది 11 to 12. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే కనుక వచ్చేసేయండి. నాకు ఈలోపు వర్క్ ఉంది, వర్క్ చేసుకుంటా. Thank you so much, bye guys.